పల్లీలు రాయడం మర్చిపోయినావు నువ్వు. ఈ షాప్లో పోయినాక గుర్తుకొచ్చింది నాకు.
అవునమ్మా, పల్లి తెచ్చినావా?
నేను తేలేదు అంటే నువ్వు ఈసారి టిఫిన్లు ఏం చేయట్లేదు కదా ఎక్కువ అని చెప్పేసి ఇక నేను కూడా తేలేదు.
అయిపోయింది.
హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? అమ్మ ఏలు పడుతుంది బిడ్డ, చూసుకో. ఇగో ఇటు సైడ్ ఏలు, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ చెప్తాను, నువ్వు కూడా హాయ్ చెప్పమ్మా.
Hi friends. Hi friends.
చాలా రోజులు అవుతుంది ఇక వీడియోస్, ఇక అంతే అన్నమాట. ఇక వీలు కుదిరినప్పుడు అయితే తీసుకుంటూ వస్తూ ఉన్నా వీడియోలు. రెగ్యులర్గా తీద్దామన్నా వీలైతే కుదరట్లేదు అన్నమాట. అందుకొరకే రెగ్యులర్గా వీడియోస్ పెట్టట్లేదు. ఎవరైతే ఏమనుకోకండి, కొంచెం వీడియోస్ వచ్చినప్పుడే చూసి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సారీ ఎవరైతే ఏమనుకోకండి, మరీ మరీ చెప్తున్నా.
సారీ అండి అందరికీ.
వీలు కుదిరితేనైతే కంపల్సరీ ప్రతిరోజు తీయడానికి అయితే ట్రై చేద్దాం అనేసి అనుకుంటున్నాం.
ఇక
కాకపోతే కొంచెం పరిస్థితుల ప్రభావం అన్నమాట, చేయలేకపోతాను.
ఇక హెల్త్ ఒకటి బాగుండట్లేదు, మంచిగా ఉండట్లే.
ఆ సేమియా ప్యాకెట్ రాయలేదు, నువ్వు అన్నావు కదా అని గుర్తుకొచ్చి తెచ్చిన. పేస్ట్లు రెండు తెచ్చిన, డాబర్ రెడ్.
ఇక సరుకులు అయితే తెచ్చినాం ఫ్రెండ్స్. ఇక సదురుకుంటూ బ్లాగ్ కూడా చేద్దాము, అసలు ఎందుకు తీయలేదు ఏంటనేది కూడా మ్యాటర్ కూడా చెప్పుదాం అనేసి వీడియో అయితే తీస్తున్నాం అనమాట. ఇక ఈ రోజు నుంచి షార్ట్ వీడియోస్ కూడా
ఏంటో తెలియదు, ఈ రూమ్లోకి వచ్చిన కానీ కొంచెం హెల్త్ అనేది సపోర్ట్ చేయట్లేదు అన్నమాట. ఒకరి తర్వాత ఒకరికి కొంచెం ఇబ్బంది అనేది అనిపిస్తుంది. అందుకొరకే ఈ వీడియోల మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. జాగ్రత్త తల్లి, వీడియో
ఇక ఇదేంటిది
మనం తీసేదే అప్పుడప్పుడు పెద్దోడా, మనం తీసేదే అప్పుడప్పుడు. ఆ అప్పుడప్పుడు తీసే వీడియోనైనా కొంచెం జాగ్రత్తగా తీసి పెడితే కొంచెం బాగుంటుంది. అవునా? అవునా? షాంపూలు ఎట్లా తడి తడి అనిపిస్తుంది ఏంది?
అవును, నేను పెట్టుకున్నప్పుడు కూడా అనిపించింది నాకు.
ఈసారి ఎక్కువ రాయనే రాయలేదు, ఎందుకు అంతగానో
ఏంటి
సరుకులు నేను ఎక్కువ రాయనే రాయలేదు.
అంటే సరుకుకి నేను రాగానే బిల్లు చెప్పింది అన్నమాట. బిల్లు చెప్పగానే ఏమంటుందంటే సరుకులు అంతగా నేను రాయనే లేదు, బిల్లు ఎందుకు అంత అయింది అనేసి అంటుంది. అయితే బిల్లు సగం అయింది, నాకెందుకు ఆనందం ఎక్కువ అనిపించి నేను ఇంకో సగం డబ్బులు వాళ్ళకి ఎక్కువ ఇచ్చి వచ్చాను అన్నమాట. అందుకొరకు బిల్లు అంత అయింది.
ఇదిగో మమ్మీ.
బగారా సామాను.
ఆనందం అనిపిస్తే డబ్బులు ఎవరన్నా
ఇక నేను ఏం చెప్పను మరి, ఏం చెప్పను చెప్పు. సరుకులన్నీ తీసి సర్దుకున్నాక ఏమేమి తెచ్చినావు, అందుకొరకే ఇంత బిల్లు అయింది అనేది క్లారిటీ వస్తుంది.
ఏందో ఫ్రెండ్స్ నాకైతే అనిపిస్తుంది. అంటే ఎట్లా అంటే కొంతమంది సంతోషంగా ఉన్నా కొంతమంది ఓర్వరు కదా ఫ్రెండ్స్, అందుకని కొద్దిగా నాకు తెలిసి అయితే కొంచెం ఏమైనా జిట్టు గిట్ట ఏమైనా తగులుతుందేమో, అందుకని ఇక ఇట్లా అయిపోతుందా ఏందనేసి మళ్ళీ అట్లా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు గుమ్మడికాయ తెచ్చి జిట్టు తీసేయాలా?
మరి తీయాలి మరి అప్పుడప్పుడు. ఇప్పుడు నాకు తెలిసి ఛానల్లో ఉన్న వాళ్ళందరూ అయితే నాకు తెలిసి అలాగే మెయింటైన్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే అందరి కళ్ళు ఒకలాగా ఉండవు కదా. మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు, మన మంచి కోరుకునే వాళ్ళు ఉంటారు, మన చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. కరెక్ట్ కదా?
ఇక ఆరు తెచ్చిన, ఆరు బట్టల సబ్బులు ఒకటే తింటావు కదా ఆడ కూర్చొని.
అక్కడే పెట్టాలి సబ్బుల వరకు వేరు.
ఇక ఇవి కూడా మైసూర్ శాండల్ కూడా ఈసారి ఆరు తెచ్చిన, ఆరా ఏడా
ఇవేంది గిట్ల తెచ్చినవేంది? వుడ్ కలర్ తెమ్మన్నాను నిన్ను?
బూటు కలర్ అది.
Food colour
నీకో నేను బగారా సామాన్ అడిగిన బగారా సామాన్ ఇచ్చిర్రు.
బగారు సామాన్ అంటే విడిగా వేరే ప్యాకెట్స్ లెక్క ఉంటాయి. ఇలా ఫుడ్ కలర్ కూడా వచ్చింది.
ఉంటే ఉండ నువ్వు. ఇక మైసూర్ శాండల్ ఆరు తెచ్చిన, పాత ఏం లేవుగా.
వాటికే అయినాయి డబ్బులు ఎక్కువ నాకు తెలిసి.
ఓ ఇచ్చిరానా మరి?
నాకు తెలిసి వాటికే అయినాయి డబ్బులు.
ఇచ్చమ్మా ఈ సబ్బుల వరకు ఇక్కడ పెట్టేసే.
ఇవాళ బంద్, రేపు హాలిడే, ఎల్లుండి పండగ, సండే రేపు.
ఒకటి మిగిలిందా?
ఉందమ్మా. ఇంకా
పెద్దోడు ఫోన్ పట్టుకుని అక్కడే నిలబడి నిద్రపోతాడు నాన్నే. కొంచెం అయినాక అక్కడ లేపమ్మా.
ఇంకున్నాయా?
ఆగు, సబ్బుల వరకు ఆడ పెట్టండి.
అమ్మయ్య. కారము
అక్కడ దాకా పో బిడ్డ, చెల్లె కొట్టదు నిన్ను. అక్కను కొడతావా నువ్వు?
కొడతాడు, ఎందుకు కొట్టదు? నవ్వు కూడా వినపడకుండా నవ్వుతుంది మళ్ళీ పెద్దది.
ఇక తాలింపు గింజలు లాస్ట్ టైము సరుకులలో తెచ్చిన తాలింపు గింజలు కోతలకు పెట్టింది. తెచ్చిన రెండు రోజులకే కోతలు ఎత్తుకపోయినాయి కథం.
అప్పుడు ఎత్తుకుంది.
చక్కెర.
చక్కెర కేజీన్నర చాలా.
టీ పెట్టుకోవడానికి సరిపోతుంది.
ఒక రోజుకైతే సరిపోతుంది నీకు అది, మరి తర్వాత సంగతి తెలియదు.
ఇక ఒకరోజు తాగుతాను, ఒకరోజు తాగట్లే ఫ్రెండ్స్. ఇక ఎప్పుడో ఒకసారి తాగాల్సి వస్తుంది టీ అయితే కంపల్సరీ.
కొబ్బరి నూనె డబ్బా ఇది ఆల్రెడీ పెద్దదిగో, దీనికంటే కొంచెం పెద్దది తెచ్చిన, దాంట్లో సగం ఖతం చేసారు, ఇంకా సగం ఉందనేసి అన్నారు కాబట్టి ఇది తెచ్చిన.
చాలు సరిపోతుంది.
ఓకేనా? ఇది అక్కడ పెట్టాలి, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టాలి.
ఇదేంటి ఇంక ఇది తెచ్చినవేంది?
నాకు దానికన్నా డౌట్ కొట్టింది మరి.
ఇది ఇలాచి కదా.
చక్కెర గోల్డ్.
ఇలాచి వద్దన్నావుగా ఒకసారి ఇంటికి పోయినప్పుడు, అక్కడ ఇంటికాడ మొన్న పనులు పోయినప్పుడు ఇలాచిది పట్టుకొస్తే ఇలాచిది మంచిగా ఉండట్లేదు అనేసి అన్నావుగా, అది గుర్తుకొచ్చి నేను ఇది పట్టుకొచ్చిన.
చక్కెర గోల్డ్.
మొన్న ఇంటికాడైతే కొంచెం పండగ అయితే పర్లేదు ఫ్రెండ్స్.
చక్కెర గోల్డ్.
అంటే ఫస్ట్ ఫస్ట్ అనమాట పండగ మంచిగా జరుపుకుందరు. బతుకమ్మకి ఎప్పుడు కూడా నేను ఇంటికే పోతా, ఎటు మా మా ఇంటికి పోతా అనమాట నేను. అక్కడికి వెళ్ళినప్పుడేమో బాగా పండగ అయితే అలా జరుపుకుంటాము.
ఇక మనం ఇల్లు చేయించిన కాంచి అదే ఫస్ట్ పండుగ అన్నమాట. షార్ట్ వీడియోస్ పెట్టింది కదా, అలా అయితే జరిగింది పండుగ, పర్లేదు. షాంపులు అయితే ఈసారి బొచ్చాడు మిగిలినాయి, అయినా మళ్ళీ రాసింది రెండు రెండు దండలు అని చెప్పేసి. మమ్మీ చెప్తే నేను రాసిన.
ఇక్కడ బాంబులు ఎక్కడ పెడతారు?
బాంబులు ఇచ్చేట బాంబులు అమ్మే దగ్గర పెడతారు.
గ్రౌండ్ గ్రౌండ్ దగ్గర పెడతారు. గ్రౌండ్ ఉంది కదా.
అయిపోయినాయి.
గ్రౌండ్ లో పెడతారు కదా.
ఎన్ని బాధలున్నా ఏదున్నా బాధల్ని మర్చిపోయి సంతోషంగా ఉండటానికి అయితే ట్రై చేస్తాను. అన్ని రోజులు ఒకే తీరు ఉండవు కదా, మనకంటూ మంచి రోజులు మళ్ళీ వస్తాయి అనేసి కోరుకుంటాను.
ఒక సిస్టరు కామెంట్ పెట్టారు, అంటే రూమ్ ఖాళీ చేయండి సిస్టర్ అని పెట్టారు, కామెంట్ పెట్టారు.
ఏమని అంత పెద్ద కామెంట్ పెట్టిందా?
అవును, ఎందుకంటే ఫ్రెండ్స్
సామాన్లు ఎక్కించేటప్పుడు ఏడుపు ఒక్కటే తక్కువ. మళ్ళీ రూమ్ ఖాళీ చేయాలంటే ఈ సామాన్లు పైనుంచి కిందికి దిగాలంటే మన మెట్లు ఉన్నాయి చూసారు కదా ఎలా ఉన్నాయో, ఆ మెట్ల మీద నుంచి సామాన్లు కిందికి దించి మళ్ళీ సందు ఉంటుంది, ఆ సందులో నుంచి బయటికి తీసుకెళ్ళాలంటే పెద్ద టార్చరు.
డ్రెస్సింగ్ table.
పైకి ఎక్కించేటప్పుడు ఎంత ప్రాబ్లం అంటే ఎక్కించేటప్పుడు ప్రాబ్లం ఏం, దించేటప్పుడు అంత ఉండదు అనుకో. కాకపోతే మళ్ళీ రూమ్ మారుడు ఎందుకు ఇవన్నీ అనుకొని ఇందులోనే అడ్జస్ట్ అయి ఉంటాము. పిల్లల స్కూల్ అయిపోయేంత వరకే, తర్వాత ఆలోచిస్తాం, తర్వాత వేరే ప్లానింగ్ అవుతుంది. ఏం చేసినా ఏదైనా వీడియో రూపంలో మీకైతే చూపించకుండా అయితే ఉన్నాం కదా. అది ముచ్చట ఈరోజు ముచ్చట అయితే ఇంకా అది
ఓకే ఫ్రెండ్స్, మీ ఆశీస్సులు అయితే మా కుటుంబానికి ఎప్పటికీ ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా?
అంతే,
ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే ఎప్పుడు వస్తామో అప్పుడు
మాకే తెలియదు నిజంగా. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి మేము ముందుకు వస్తాము అని అనడంతో మళ్ళీ బ్లాగ్ తోటి రావట్లేదు ఇక మేము. అందుకే ఇప్పటి ఇప్పటి నుంచి అలా చెప్పమన్నమాట.
అందుకని
అమ్మా పెద్దోడా పడుకున్నావు బిడ్డ,
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
Bye bye friends.